అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మనం చేస్తున్న వీడియోస్కు లైక్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అలాగనే మన SIDDAM ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది కూడా మెసేజ్లు చేస్తున్నారు, ఏమైందక్క వీడియోస్ రావడం లేదు, ఏదైనా ప్రాబ్లమా అనేసి మెసేజ్లు పెడుతున్నారు. వాళ్ళు అడగడంలో తప్పు లేదు. మన ఆంధ్రప్రదేశ్లో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి కూడా ఏదైతే ఈ అక్రమ అరెస్టులు కొనసాగిస్తున్నారో ఆ విధంగా వాళ్ళు ఆలోచించి అడిగారేమో కానీ, కాకపోతే అలాంటిది ఏం లేదండి. కాశీయాత్రకు వెళ్ళి వచ్చిన తర్వాత కాస్త హెల్త్ ఇష్యూస్, అంటే ఈ కోల్డ్ అధికం కావడం చేత, త్రోట్ పెయిన్ చేత నేను వీడియోస్ చేయలేకపోయాను. అండ్ ట్రీట్మెంట్ కూడా తీసుకోవడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న కొన్ని కొన్ని సంఘటనలు చూసిన తర్వాత అరే నేను ఈ వీడియో చేయలేకపోయానే అనే ఒక బాధ కూడా అనిపించింది. దేవుడి దయ వల్ల మీ ఆశీర్వాదాల చేత మళ్ళీ రికవరీ కావడం, మళ్ళీ వీడియోలు చేయడం, ఇంకా యథావిధిగా మీ ముందుకు రావడం అనేది ఇంకా నా యొక్క బాధ్యతగా భావిస్తున్నాను. అయితే దేశవ్యాప్తంగా ఈ వారం రోజులు ఏం జరిగింది అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. నాకంటే బాగా మీ అందరూ గమనిస్తున్నారు కూడా. ఆపరేషన్ సింధూర్ అనేది ఏ విధంగా మొదలుపెట్టారు, మరి ఏ విధంగా ముగించారు, దీని మీదన ప్రజల్లో ఎంత వ్యతిరేకత వస్తుంది, కొంతమంది రాజకీయ మేధావులు కావచ్చు, కొంతమంది జర్నలిస్టులు కావచ్చు, కొంతమంది ఉద్యమకారులు కావచ్చు, మరి ఈ ఆపరేషన్ సింధూర్ మీద ఏ విధంగా వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, గతంలో ఇందిరాగాంధీ గారు మాట్లాడిన మాటలు ఏ విధంగా సర్క్యులేట్ అవుతున్నాయి, చాలా మందికి కూడా ఈ ఆపరేషన్ సింధూరు ఎందుకు మొదలు పెట్టాల్సి వచ్చింది అనే దగ్గర కూడా చాలా మంది తమ తమ అనుమానాలని వ్యక్తపరుస్తూ వస్తున్నారు ఎక్స్లో. మోదీ గారు ఆపరేషన్ సింధూర్ అని మొదలుపెట్టి పెద్ద హైప్ తీసుకొచ్చిన తర్వాత ముగింపు మాత్రము ఏ విధంగా ముగించారు అన్నది ఇంకా కొన్ని నేషనల్ ఛానల్స్ కూడా అనుమానాలు వ్యక్తపరుస్తూ వస్తున్నాయి. ఈ యొక్క అనుమానాల మీద కేంద్ర ప్రభుత్వం కూడా క్లారిటీ ఇచ్చుకునే ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు ఈ ఆపరేషన్ సింధూర్ అనేది బీహార్ యొక్క ఎన్నికల స్టంట్ కోసం మొదలు పెట్టారా అనే అనుమానం కూడా ప్రజల్లో లేకపోలేదు. అయితే ఇక్కడ దేశవ్యాప్తంగా ఆపరేషన్ సింధూర్ని కొన్ని ఛానల్స్, అంటే మరి కేంద్ర ప్రభుత్వానికి అనుసంధానంగా పనిచేస్తున్న కొన్ని ఛానల్స్ ఏ విధంగా హైప్ చేస్తూ వచ్చారో, నిజంగా ఈ ఛానల్స్ ఇప్పుడు విమర్శలకు గురవుతున్నాయి. ప్రతి క్షణము కూడా బ్రేకింగ్ న్యూస్ అని చెప్పేసేసి ప్రజలను భయాందోళనకు గురి చేసే విధంగా మిసైల్స్ ఎలా వెళ్తున్నాయి, విక్రాంత్ ఏ విధంగా అరేబియా సముద్రంలోకి దిగింది, ఇక డ్రోన్లు ఏ విధంగా దూసుకెళ్తున్నాయి, ఏ విధంగా ఆపగలుగుతున్నారు అని చెప్పి మినిట్ టు మినిట్ ఆ న్యూస్ ఏదైతే స్ప్రెడ్ చేస్తూ వచ్చారో, ఆ హైప్ ఏ విధంగా తీసుకొచ్చారో ఆపరేషన్ సింధూర్ మీద, ఆ తరువాత సీజ్ ఫైర్ అన్నారో, సీజ్ ఫైర్ అయిన తర్వాత ఈ ఛానళ్ళు నోర్లన్నీ ఏ విధంగా మూతపడిపోయాయో మరి అర్థం కాని పరిస్థితి. అంటే కేంద్ర ప్రభుత్వం తీసుకున్నా లేదు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నా కూడా వ్యవస్థలని, ముఖ్యంగా ఈ మీడియా వ్యవస్థని ఈ విధంగా హైప్ చేసుకోవడము, వాళ్ళ పార్టీకి ఎంత మైలేజ్ రావాలో ఆ మైలేజ్ వచ్చే వరకు కూడా వ్యవస్థలను వాడుకోవడం ఏదైతే ఉందో నిజంగా ఇది చాలా దుర్మార్గం. ఆపరేషన్ సింధూర్ మొదలుపెట్టిన తర్వాత మరి కేంద్ర ప్రభుత్వము ఏం సాధించింది? మీరు ఆపరేషన్ సింధూర్ అని చెప్పి ఏదైతే పేరు పెట్టుకొని ఒక యుద్ధ వాతావరణాన్ని క్రియేట్ చేశారో, మరి ఆ ఇరవై ఆరు మంది చనిపోయారు కదా, ఆ ఇరవై ఆరు మందిని చంపిన టెర్రరిస్టులు ఏమన్నా మీరు పట్టుకున్నారా అని అంటే లేదే, లేదు కదా. మరి ఈ ఆపరేషన్ సింధూర్ పేరు మీద ఇంకొంతమంది అమాయకుల ప్రాణాలు, పౌరుల ప్రాణాలు ఇంకా ఏ విధంగా పోయాయో, అలాగనే విలువైన జవాన్ల ప్రాణాలు ఏ విధంగా పోయాయో మనందరూ చూస్తూనే ఉన్నాం కదా. దీనివల్ల ప్రయోజనం ఏంటి? పోని పిఓకే ఏమన్నా సాధించుకున్నామా అని అంటే అది లేదే. ఒకసారి ఆలోచించాలి ప్రజలు కూడా. చాలా మంది బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడితే నువ్వు హిందువా అనేసి అంటున్నారు. మరి మన మోదీ గారేమో ట్రంప్ గారి మాటలు వినొచ్చు, మోదీ గారిది ఏం లేనట్టుంది. మరి మోదీ గారు ట్రంప్ గారి మాట ఎందుకు విన్నారు అనేది కూడా ప్రశ్నార్థకమే. దీని మీద ఎవరు కూడా ప్రశ్నించకూడదు. సరే, దేశవ్యాప్తంగా వ్యవస్థలను ఈ విధంగా వాడుకొని వాళ్ళ పార్టీలకు మైలేజ్ తెచ్చుకోవడానికి కొన్ని ఛానల్స్ను వినియోగించుకొని, ఇక ఆ ఛానల్స్ ఎంత పతాక స్థాయిలో వార్తలు వండి వడ్డించాయో, ఎంత పతాక స్థాయిలో మరి మోదీ గారి ఘనత మరి దేశవ్యాప్తంగా చాటి చెప్పారో, వీటిని నమ్ముతున్న కొంతమంది ప్రజలు మరి నిజాలు మాట్లాడే వాళ్ళ మీద ఏ విధంగా తెగబడి మాట్లాడుతున్నారు, మోదీజీ అంటే ఏమనుకున్నారు, మోదీ గారు ఆ విధంగా ఉండబట్టే మన భారతదేశం ఆ మాత్రం నిలబడి ఉంది అనేసి కొంతమంది వాదన ఏ విధంగా ఉందో అది కూడా మనం చూస్తున్నాం. సరే, ఇప్పుడంటే మోదీ గారు ఉన్నారు, కొన్ని ఏళ్ల నుండి మోదీ గారు ఉన్నారా? అప్పుడు భారతదేశం ఉంది, అప్పుడు యుద్ధాలు జరిగాయి, ఇప్పుడు యుద్ధాలు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా కొంతమంది మేధావులు అన్నట్లు నేషనల్ పత్రికల ఆర్టికల్స్ బేస్ చేసుకుంటే ఖచ్చితంగా ఈ ఆపరేషన్ సింధూర్ అనేది ఒక పొలిటికల్ స్టంట్ లాగానే చూడాలి అని వాళ్ళు ఏదైతే చెప్తున్నారో అందులో వాస్తవం లేకపోలేదేమో అనే ఒక అనుమానం కూడా మాలాంటి వాళ్ళకు ఉంది. సరే, ఇంకా దేశ పరిస్థితి ఆ విధంగా ఉంటే రాష్ట్ర పరిస్థితి చూస్తే కనుక మన ఆంధ్ర రాష్ట్రంలో ఒక వర్గానికి సంబంధించిన కొన్ని తీవ్రవాద ఛానల్స్ ఉన్నాయి కదా, ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తూ ఒక అబద్ధాన్ని ఇక నిజం చేసే వరకు నయానో భయానో దబాయించో అది నిజము అని ప్రజలకు చెప్పే వరకు వీళ్ళు ఏ విధంగా తిష్ట వేసుకొని వీళ్ళ యొక్క ప్యానల్లో కూర్చొని అబద్ధాన్ని నిజం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారో, ఇది కూడా ఒక పొలిటికల్ స్టంటే. ఒక పార్టీని సపోర్ట్ చేయడానికి ఇన్ని ఛానల్స్ పనిచేస్తున్నాయి ఆంధ్ర రాష్ట్రంలో, కొంతమంది యూట్యూబర్స్ కూడా పనిచేస్తున్నారు, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ పనిచేస్తున్నాయి, కొంతమంది మేధావులు పనిచేస్తున్నారు అని చెప్పి మేము చాలా రోజుల నుంచి కూడా వాదన ఇక్కడ వినిపిస్తూనే వస్తున్నాం. ఏదైతే వీర జవాన్ మురళీ గారి మరణము కూడా ఇంకా దాన్ని కూడా క్యాష్ చేసుకుంటూ దాన్ని హైప్ చేసుకుంటూ దానికి ఒక పేరు పెట్టేసేసి మానవత్వం పరిమళించేసింది అనేసి మన నారా లోకేష్ నాయుడు గారు తన భుజాల మీద మురళీ గారి పార్థివ దేహాన్ని మోస్తూ వస్తున్నారు. అవి చూసిన తర్వాత ఆ ఛానల్స్ ఏ విధంగా ఇంకా సర్క్యులేట్ చేసుకుంటున్నారు అని అంటే మానవత్వము పరిమళించేసిందంట. ఆ విధంగా ఈ యొక్క పచ్చ ఛానల్ సర్క్యులేట్ చేసుకుంటూ ఉంటే ఆ పచ్చ మేధావులు ఆ విధంగా ఎలివేషన్స్ ఇచ్చుకుంటూ వెళ్తుంటే, ఇంకో పక్కనేమో మన పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అయితే ఇంకా మురళీ గారు పవన్ కళ్యాణ్ గారి అభిమాని, చనిపోయింది జనసేన వ్యక్తి అనేసి వాళ్ళు ఏ విధంగా వాళ్ళ ట్విట్టర్ హ్యాండ్లో ఎలివేషన్స్ ఇచ్చుకుంటున్నారో ఇవన్నీ చూసిన తర్వాత ఒక వీర జవానికి మీరిస్తున్న నివాళి ఇదేనా అనిపించింది ఖచ్చితంగా. ఎందుకంటే మురళీ నాయక్ గారు ఒక పార్టీకో లేదా ఒక వ్యక్తికో సంబంధించిన వ్యక్తి కాదు, అలాగే ఒక హీరోకు అభిమాని కాదు. ఒక ఒక కోణంలో చూస్తే ఉండొచ్చు ఆయన పర్సనల్గా ఒక వ్యక్తిని అభిమానించి ఉండవచ్చు గాక, కానీ దేశ సేవ కోసము ఆయన ఏ రోజైతే బార్డర్కి వెళ్ళారో, ఆయన ఏ రోజైతే నా యొక్క సేవలు ఆ భారత మాతకు అంకితం అన్నారో ఆ రోజే ఆ యొక్క మురళీ నాయక్ గారు భరతమాత ముద్దుబిడ్డ, భరతమాత ముద్దుబిడ్డ అనేసి ఒక బ్రాండ్ పడ్డాక మురళీ నాయక్ అనే వ్యక్తి అందరి మనిషి, అర్థమవుతుందా? ఆయనను ఒక పార్టీకి ఆపాదించద్దండి, ఆయనను ఒక హీరో అభిమానిగా ఆపాదించద్దండి. ఆయనను మీరు గౌరవించాలనుకుంటే భరతమాత ముద్దు బిడ్డగా ఆయన్ని గౌరవించాలి. ఆయనకున్న గౌరవాన్ని, ఆయన చేసిన ప్రాణ త్యాగాల్ని కూడా ఇంకా ఏ విధంగా మీరు మీ యొక్క బెటర్ హ్యాండ్లో వేసి తిప్పుకుంటున్నారో, నిజంగా ఆయన ప్రాణత్యాగాన్ని పలుచన చేస్తున్నారు. ఒకసారి ఆలోచించాలి. భరతమాత ముద్దు బిడ్డకు, ఒక అమర జవానికి మనం ఇస్తున్న గౌరవం ఏంటి అనేసి ప్రతి ఒక్కరిని కూడా ఆలోచింపచేసే విధంగా ఉంది. కొంతమంది అంటున్నారు ఏదేమైనా కావచ్చు, లోకేష్ గారు చూడండి ఆయన పార్థివ దేహాన్ని మోసేశారు, మానవత్వం ఏ విధంగా పరిమళించేస్తుంది అనేసి చాలా మంది అంటున్న మాటే. మా వాళ్ళు కూడా కొంతమంది అంటూ ఉన్నారు, ఏది ఏమైనా కావచ్చు, లోకేష్ గారు చూడండి మురళీ గారి పార్థివ దేహాన్ని మోసేస్తున్నారు, మానవత్వం ఏ విధంగా పరిమళిస్తుందని నిన్న కూడా చాలా పోస్టులు వెలిసాయి. నేను అంటున్నది ఏంటి అంటే, రీసెంట్గా ఒక జవాన్ వీడియో మీరు చూసే ఉంటారు. ఆంధ్ర రాష్ట్రంలో నా భూమిని కబ్జా చేస్తున్నారు, నేను బార్డర్లో పనిచేస్తున్నాను, భారతదేశం కోసం నేను ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఏమో నా భూమిని కబ్జా చేయాలని చూస్తున్నారు అని ఆయన ఏ విధంగా వారం రోజుల క్రితమే ఒక వీడియో విడుదల చేశారో, నిజంగా మీలో మానవత్వం ఆ స్థాయిలో పరిమళించి ఉంటే బతికి ఉన్నప్పుడు ఏ జవానైనా కూడా బతికి ఉన్నప్పుడు ఆయనని గౌరవించండి, ఆయనకు సెల్యూట్ చేయండి, ఆయనను బాధ పెట్టకుండా బాధకు కారణము ఏంటి అని కనుక్కొని వాటిని నివృత్తి చేస్తూ ఆ జవానికి, ఆ జవాన్ కుటుంబానికి అండగా ఉంటే దాన్ని మానవత్వం అంటారే గాని, చనిపోయినాక భుజం ఇవ్వడము మానవత్వమే కావచ్చు, కానీ బతుకున్నప్పుడు ఆ జవాన్కు మీరు చేసిన మంచి ఏంటి అనేది కూడా ఆలోచించాలి కదా. ఒక పక్కేమో జవాన్కి ఇచ్చిన భూములను కొల్లగొడుతూ అక్కడ మరి రియల్ ఎస్టేట్లు చేస్తున్నారా, లేదు మేము ఆటో నగర్లు ఏర్పాటు చేస్తున్నాము అని చెప్పి జవాన్ల భూములు లాగేసేసుకొని మీ అవసరాలకు వాడుకుంటున్నారా అనేది కూడా ప్రశ్నార్థకమే. నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే, బతుకున్నప్పుడు అన్నం పెట్టలేనోళ్ళు చనిపోయిన తర్వాత పంచభక్ష పరమాణాలు పెట్టినా ప్రయోజనం ఏంటి అని. బతికున్న జవాన్లకు మీరు మేలు చేయని వాళ్ళు చనిపోయిన జవాన్ని భుజం మీద మోసి ఈ యొక్క మీడియా వ్యవస్థను వాడుకొని పెద్ద ఎలివేషన్స్ ఇచ్చేసుకొని అక్కడ మానవత్వం పరిమళించింది అని అంటే ప్రయోజనాలేంటి? మీ యొక్క కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో మీ కూటమి ప్రభుత్వానికి మైలేజ్ తీసుకొచ్చే విధానం తప్ప మరి ఏముంది అక్కడ? అంతే కదా ఉంది. ఎక్కడైతే మాకు హైప్గా పబ్లిసిటీ వస్తుంది అనేసి అనుకుంటారో అక్కడికి అక్కడ డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారు ఉంటారు, చంద్రబాబు నాయుడు గారు ఉంటారు, లోకేష్ నాయుడు గారు ఉంటారు, అలాగే మన హోమ్ మినిస్టరు అనిత గారు ఉంటారు. ఫ్రీ పబ్లిసిటీ వస్తుంది కదా.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏలు పెట్టి చూపించడం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తేనేమో శవరాజకీయాలు, వీళ్ళు వెళ్తే మాత్రం శవరాజకీయాలు కాదు. బాధ్యత కలిగిన ఈ న్యూస్ ఛానల్స్ కావచ్చు, కొంతమంది జర్నలిస్టులు కావచ్చు, ఎందుకు ఇంత నీచాతి నీచంగా, ఇంత ఘోరాతి ఘోరంగా మరి న్యూస్ని స్ప్రెడ్ చేస్తున్నారు? అర్థం కాని పరిస్థితి. ఈ పచ్చ ఛానల్లో ఒకటైన ఈ మహా న్యూస్ ఛానల్ ఏదైతే ఉందో ఆ టాల్కమ్ పౌడర్ గాడి ఛానల్, దానికి మళ్ళీ రేటింగ్స్ ఏ విధంగా ఉంటాయో, దాన్ని ఎవరు దేకుతారో కూడా మనకు తెలియదు. కానీ ఎవరు ఫండ్స్ ఇస్తే ఆ ఛానల్ రన్ చేస్తున్నారో కూడా మనకు తెలియదు. కానీ ఇప్పుడు నేషనల్ స్థాయిలో ఆ మహా న్యూస్ ఛానల్ మొఖాన ఏ విధంగా ఉమ్ముతున్నారో కేకరించి ఇవన్నీ చూస్తూ ఉంటే మొత్తానికి ఆంధ్ర రాష్ట్రంలో కావచ్చు, దేశవ్యాప్తంగా కావచ్చు, రాజకీయాలు చేయాలి అని అంటే ఖచ్చితంగా పబ్లిసిటీ అంటే మార్కెటింగ్ ఎక్కువ చేసుకోవాలి. అది జగన్మోహన్ రెడ్డి గారికి చేతగాల. దేశవ్యాప్తంగా చూస్తే మోడీ గారు చేస్తుంది కూడా పబ్లిసిటీ కోసం పాకులాటే. ఆయనకంటూ కొన్ని ఛానల్స్ చాలా బాగా పనిచేస్తున్నాయి. అదే విధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఇంకా మన కూటమి ప్రభుత్వం గురించి, దట్టు చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పనక్కర్లా. ఆయన కోసం ఎన్ని ఛానళ్ళు పనిచేస్తున్నాయి, ఎంతమంది యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ పనిచేస్తున్నారు, యూట్యూబ్ ఛానల్స్ పనిచేస్తున్నాయి అనేసి కొత్తగా ఈరోజు మనము చెప్పనక్కర్లేదు. కాబట్టి ఇటువంటి వ్యవస్థల చేతిలో భారతదేశం ఇరుక్కుపోయింది. మరి భారతమాతే ఇంకా ఏ మేరకు న్యాయం కోసం పోరాడడానికి ఆమె సంకల్పిస్తుందో ఎదురు చూడాల్సిన అవసరము ఎంతైనా ఉంది. ఇంతేకాదు, ఇంకా చూడాలి ఈ రాజకీయ పార్టీల స్టంట్లు ఏ విధంగా ఉండబోతున్నాయో చాలామంది కూడా ఎదురు చూడాల్సిన అవసరము ఉంది. ఇందిరాగాంధీ గారు హయాంలో యుద్ధం జరుగుతున్నప్పుడు ఎటువంటి డెసిషన్స్ తీసుకున్నారో ఆమె, ఆమెని ఎందుకు ఐరన్ లేడీ అన్నారు అన్నది నిజంగా ఇప్పుడు చూస్తుంటే, ఆ వీడియోస్ ఇప్పుడు సర్క్యులేట్ అవుతుంటే ప్రతి ఒక్కరికి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మరి అటువంటి వ్యక్తులు మళ్ళీ పుడతారేమో మన భారతదేశంలో, మళ్ళీ రాజకీయాలు మెరుగుపడతాయేమో ఆశతో ఎదురు చూడాల్సిన అవసరము ప్రతి భారతీయుడికి ఉంది అనిపిస్తుంది ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క విలువైన అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks a lot.